వసూలు చేస్తున్నారు. ఇది నేను ఛార్జ్ తీసుకున్న వన్ వీక్ అయింది కాబట్టి దీని మీద ప్రధానంగా దృష్టి పెట్టి వాటర్ ట్యాక్స్ కలెక్షన్కి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ 1 నుంచి మనకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రెవెన్యూ సదస్సులను గ్రామ గ్రామాన నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా రీసర్వే ఏదైతే మన 15 భూ సంబంధిత సమస్యలను మీ గ్రామ సభ ద్వారా పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఏదైతే నిషేధిత భూముల జాబితాలో ఉన్నటువంటి కానీ, అసైన్మెంట్ ఇష్యూస్ కానీ, ఈ రీసర్వే ఇష్యూస్ కానీ సెప్టెంబర్ 1 నుంచి జరగ.
మేము తప్పకుండా ఎండిఓ గారు ఉన్నారు, అందరూ కూడా కూర్చొని వాటన్నింటినీ కూడా ఎన్ఆర్జీఎస్లో పెట్టి ముందు మళ్ళీ రోడ్లుగా ఫామ్ చేద్దాం. రైతులకి దారి లేనప్పుడు దాని విలువ కంటే దారి ఏర్పడిన తర్వాత వచ్చే విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. రైతులతో కంపల్సరీ గ్రామ సభ పెడదాం. ఎవరైనా ఆక్రమించుంటే వాళ్ళందరినీ నచ్చ చెప్పి సర్వే చేయించి ఆ రోడ్లు కూడా వేసేదానికి కూడా దారి తీద్దాం. తర్వాత ఆటోమేటిక్గా ముందు ఎన్ఆర్జీ చేయడానికి వర్క్ ప్రారంభించేదానికి నోచుకుంటుందని ఎదురు చూస్తున్నాను. రేపు సెప్టెంబర్ 1వ తేదీన మొట్టమొదట తుమ్మలపేట రోడ్డుని నేను వర్క్ను కూడా ప్రారంభిస్తున్నాను. ఆ తర్వాత దీని గురించి కూడా తప్పకుండా నేను ముందుకు వస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రాజుపాలెం నుంచి అల్లూరు బైపాస్ ఏర్పాటు చేస్తూ జువ్వలదిన్నె హార్బర్ మీదుగా రామాయపట్నం పోర్టుకి ఈ రోడ్డుని నేషనల్ హైవేలో కలపండి అని చెప్పి నేను ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి మంత్రి గారికి లెటర్ కూడా పెట్టుకోవడం జరిగింది. అన్నీ బాగుంటే మన రోడ్డు నేషనల్ హైవే అవుతుంది. అది కూడా తొందరలోనే కార్యాచరణలోకి వస్తుందని కూడా నేను ఆశిస్తున్నాను. ప్రభుత్వం వచ్చింది 2 నెలలు, నేను ఎమ్మెల్యేగా గెలిచి ఇంకా ప్రమాణ స్వీకారం పూర్తి చేసిన 2 నెలలు కూడా కాల. ఇప్పటికే వివిధ రంగాల్లో అన్నింటినీ అభివృద్ధి చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా. మీరు మేము కలిసి అల్లూరు మండలాన్ని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా మీ అందరితో కలిసి నేను కూడా నడుస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ మండల అభివృద్ధికి ఏ ఒక్క సమస్య మీ దృష్టికి వచ్చినా నా దృష్టికి తీసుకురండి అని చెప్పి ప్రజాప్రతినిధులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ, మంచి అధికారులు మీ అందరి ముందున్నారు, సేవ చేయాలని ఆలోచన అధికారులు ఉన్నారు. వారందరినీ కూడా మీరు సద్వినియోగం చేసుకుని అల్లూరుకు వచ్చిన ఎంఆర్ఓగా, ఎంపీడీఓ అందరూ కూడా యంగ్స్ డైనమిక్స్, ఏదో విధంగా సేవ చేయాలని తపన ఉన్నటువంటి అధికారులు మీ మండలంలో ఉన్నారు. వాళ్ళందరినీ మంచిగా సద్వినియోగం చేసుకునే పాటు నేను కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అతి తొందరలోనే నగర పంచాయతీ కాస్త మన పంచాయతీలుగా మారుతాయి. తప్పకుండా మన మండలం మంచి అభివృద్ధి చెందుతుంది. ప్రజాప్రతినిధులు మీరందరూ కూడా రాబోయే వర్షాకాలం డ్రింకింగ్ వాటర్ సమస్య, శానిటేషన్ సమస్య రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత అందరూ కూడా తీసుకోండి. ఎలక్ట్రిసిటీ అధికారులతో కూడా నేను రివ్యూ చేస్తున్నా. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఎక్కడ కరెంట్లో ఇంటరప్షన్స్ లేకుండా కూడా చూస్తానని కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నా. రైతులు పంట పండించిన తర్వాత వాళ్ళందరికీ గిట్టుబాటు ధరతో పాటు సిఎంఆర్ ద్వారా డబ్బులు వచ్చే విధానంలో మనం అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. గతంలో రైస్ మిల్ల యొక్క బెడద వల్ల రైతులకి ఒడ్లు పండించడానికి ఆసక్తి లేనటువంటి పరిస్థితి కూడా వచ్చింది కూడా మీరు చూశారు. అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళ ధైర్యం తెచ్చి ఈ క్రాప్ ద్వారా అన్ని పంట పొలాలన్నింటినీ కూడా ఒరిజినల్ రైతుల పేరు మీదనే ఈ క్రాపింగ్ చేసి తప్పకుండా వాటి ధాన్యాన్ని అమ్ముకునేటట్లు మనందరం కూడా చర్యలు తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమంలో మా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో ఈరోజు నన్ను ఆహ్వానించారు.